Hi friends, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజు వీడియో ఏంటంటే నేను కొన్ని డిజైనర్ లెహంగాస్ డిజైన్ చేశాను, అవి మీతో షేర్ చేసుకుందామని ముందుకు ఇలా వచ్చేసాను. ఇప్పుడు మనం చూసేద్దాం. కొన్ని సెట్స్ అయితే తీసుకొచ్చాను నేను, అవి ఏంటన్నది మనం ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ సెట్ వచ్చేసి మనకి ఇది కట్ వర్క్ శారీ అండి. ఇదైతే కట్ వర్క్ శారీ, కిందంతా ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది చూసారా. మొత్తం ఫుల్ శారీ ఒక సింగిల్ లంగా కుట్టేశానండి. 5.5 శారీ ఇది మొత్తం. ఇది వచ్చేసి లంగా అండి, లెహంగా. దీనికి వచ్చేసి థ్రెడ్స్ ఈ విధంగా పెట్టాను, బ్లౌజ్ పీస్లో అవి థ్రెడ్స్ పెట్టాను, హ్యాంగింగ్స్. లంగా అయితే ఇది. దీనిపైన టాప్ వచ్చేసి పింక్ కలర్ కుట్టానండి చూసారా. ఇది పింక్ కలర్, ఇది క్రాప్ టాప్. ఫ్రంట్ నెక్ చిన్న పాయింట్ నెక్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి డీప్ రౌండ్ నెక్ స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి చిన్నగా పెట్టానండి, మరీ స్లీవ్లెస్లా కాకుండా చిన్న ఫ్రిల్ వచ్చేలా పెట్టాను, సింగిల్ లేయర్. ఇది వచ్చేసి పై టాప్ అండి. ఇది లెహంగా. ఇది వచ్చేసి ఫైనల్ అవుట్పుట్. నేను వీలైతే పిక్ నేను సైడ్లో యాడ్ చేస్తాను మీకు, చూడండి. దీనికి నేను కట్ వర్క్ ఓనీ సెట్ చేశానండి. ఇదైతే first one lehenga with crop top అండి. ఇది వస్తుంది చూసారా కాంబినేషన్. దీని కాంబినేషన్ నేను కట్ వర్క్ ఓని తీసుకున్నాను, పింక్ కలర్. ఇది ఇలా సెట్ అండి, ఇది కాంబినేషన్. ఇది వచ్చేసి ఫస్ట్ అవుట్ఫిట్ అండి. ఇది ఓని full cut work thread work వచ్చింది, గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్. పై బ్లౌజ్ కలరే వచ్చిందండి లంగా. నేను వీలైతే సైడ్లో పిక్ యాడ్ చేస్తాను నేను. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది ఫుల్ టోటల్ అవుట్పుట్ అయితే. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి ఇది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఫుల్ శారీయే, కింద బార్డర్ వచ్చింది శారీకి చూసారా. పైనంతా కలంకారీ వర్క్, కలంకారీ ప్రింట్ వచ్చింది. ఇదంతా మస్టర్డ్ ఎల్లో మీద గ్రీన్ ఫ్లవర్స్ అన్ని కలిపి ఫ్లోరల్ కలంకారీ వచ్చింది. కింద వచ్చేసి బార్డర్ వచ్చిందండి, జరీ బార్డరే వచ్చింది దీనికి. దీనికి లోపల నేను కాటన్ లైనింగే యూజ్ చేశానండి. ఇది మొత్తం ఫుల్ శారీ 5.5. దీని కాంబినేషన్ నేను కింద మనకి బార్డర్లో గ్రీన్ కలర్ వచ్చింది కదా, గ్రీన్ కలర్, అదే కలర్ నేను విడిగా బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఇందులో వచ్చింది కాకుండా నేను విడిగా తీసుకుని స్టిచ్ చేశాను ఈ విధంగా. బ్లౌజ్ క్రాస్ లైన్స్ వచ్చినాయి చూసారా, గ్రీన్ మీద గోల్డ్ కలర్. ఇది కూడా బెనారస్ క్లాత్ ఏనండి. ఇది జస్ట్ నాకు 80 పాయింట్స్ అలా పట్టింది క్లాత్ అంతే. టోటల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి కాంబినేషన్, గ్రీన్ అండ్ మస్టర్డ్.
ఇదిగోండి ఫుల్ అవుట్పుట్ అయితే. పిక్ అయితే నేను సైడ్లో యాడ్ చేస్తాను. నెక్స్ట్ అవుట్పుట్ వచ్చేసి ఇది కూడా శారీ అనండి. ఇదైతే పట్టు శారీ. ఇది మా పాప ఓణీ ఫంక్షన్కి స్టిచ్ చేశాను నేను. ఇది మెరూన్ కుంకుమ కలర్ వచ్చి కింద బార్డర్ మస్టర్డ్ వచ్చింది. ఇదైతే లంగా. ఈ విధంగా టాజల్స్ వేసాను నేను, హ్యాంగింగ్స్. ఇది కూడా ఫుల్ శారీ అండి. ఇది పట్టు శారీ కన్వర్టెడ్ లంగా జాకెట్. ఇది లంగా జాకెట్ లా కుట్టాను ఫుల్ బ్లౌజ్ లాగా. దీని మీద నేను బ్లౌజ్ వచ్చేసి విడిగా కంప్యూటర్ వర్క్ చేయించానండి. కింద లంగా కలర్ థ్రెడ్తో కంప్యూటర్ వర్క్ చేయించాను నేను ఈ విధంగా. కాంబినేషన్ అయితే ఇదండి, లంగా జాకెట్ కాంబినేషన్. ఇవన్నీ వీలైతే సైడ్లో పిక్స్ యాడ్ చేస్తానండి. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చినాయి. వేసుకుంటే ఫినిషింగ్ కూడా చాలా బాగా అనిపించింది. కలర్ కాంబినేషన్ వల్ల హైలైట్ అయ్యింది. ఇది మస్టర్డ్ అండ్ మెరూన్ కదా కాంబినేషన్, ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఇది. చూసారా ఇలా వస్తుంది. ఇది నెక్స్ట్ అవుట్పుట్ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఫుల్ శారీ. ఇవన్నీ మ్యాక్సిమం నేను శారీస్ తీసుకునే కన్వర్ట్ చేస్తానండి. డైరెక్ట్గా క్లాత్ అయితే మన కాస్ట్ కూడా ఎక్కువైపోతుంది. మనకి శారీ కన్వర్టెడ్ అంటే కొంచెం మన బడ్జెట్లో వస్తాయి మనకి. ఇది కూడా ఫుల్ శారీయే, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. దీనికి నేను టాప్ ఈ విధంగా స్టిచ్ చేశాను, పింక్ కలర్, కింద బార్డర్ కలర్ విడిగా బెనారస్ క్లాత్ తీసాను నేను దీనికి బ్లౌజ్. ఇందులో బ్లౌజెస్ వస్తాయి కానీ ఎందుకు బ్లౌజెస్ నాకు పెద్దగా అంత నచ్చవండి, అందుకే నేను విడిగా తీసుకుంటాను. విడిగా అయితే మన కలర్ ఎక్కువ కనిపిస్తుంది, అందులో వచ్చిందైతే ఎగ్జాక్ట్ కలర్ తెలియదు మనకి. ఇదైతే నేను బ్లౌజ్ బోట్ నెక్ స్టిచ్ చేశానండి. Boat neck just normal hands ఇచ్చి పైపింగ్ ఇచ్చాను. ఫ్రంట్ బోట్ నెక్ పెట్టి బ్యాక్ చిన్న హోల్ పెట్టాను, బ్యాక్ ఓపెన్ పెట్టాను ఈ విధంగా. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇదండి. కాంబినేషన్ అయితే అసలు ఎవ్వర్ గ్రీన్ అండి. అసలు బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ కాంబినేషన్. చూడండి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసేయండి. చూసి వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికి ఈ విధంగా టాజల్స్ వేసాను, ఎక్కువ పెట్టానండి, 5 5 పెట్టాను హ్యాంగింగ్స్ వచ్చేసి. చూసారా ఫైనల్గా టోటల్గా అవుట్పుట్ అయితే ఇది blue and pink combination. Next one వచ్చేసి ఇది అంబరిల్లా లెహంగా అండి. అంబరిల్లా వచ్చింది. ఇదైతే మొత్తం ఫుల్ కలంకారీ అండి, ఫుల్ సర్కిల్, ఫుల్ గేర్ వచ్చింది చూసారా క్లాత్.
ఫుల్ గేర్ అండి, ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా ఇది. స్కర్ట్ వచ్చేసి ఇది కలంకారీ వచ్చింది. ఇది రా సిల్క్ మీద కలంకారీ ప్రింట్ అండి. ఇది క్లాత్ వచ్చేసి రా సిల్క్, కానీ చాలా బాగుంది. స్కిన్ ఫ్రెండ్లీగా అలా ఉంది క్లాత్ అయితే, చాలా బాగా అనిపించింది. దీనికి పైన బ్లౌజ్ వచ్చేసి నేను అంబ్రెల్లా లేయర్స్ పెట్టాను. 3 లేయర్స్ పెట్టి స్టిచ్ చేశానండి. దీనికి కాంబినేషన్ బ్లౌజ్ చూసారా, 1 2 3 లేయర్స్ పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి నేను వీనెక్ స్టిచ్ చేశానండి. బ్యాక్ కూడా వీనెక్కే వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వీనెక్ వచ్చి బ్యాక్ ఓపెన్ పెట్టాను. జస్ట్ హుక్స్ తాళ్ళు పెట్టేశాను. కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం డిజైన్ చేశానండి ఈ డ్రెస్ అయితే. Brick colour and green combination ఇది చాలా బాగుంది కదా, కాంబినేషన్ అయితే అవసరం ఉంది. వీనెక్ వచ్చింది ఇదైతే. ఇది ఫుల్ నెట్ అండి, నెట్ తీసుకున్నాము. ఇవైతే క్లాత్ తీసుకున్నాం విడిగాని. దీనికైతే లంగాకి వచ్చేసి లెహంగాకి 5 మీటర్స్ పట్టింది మా క్లాత్. పైన నెట్టెడ్ అయితే 2 మీటర్స్ పట్టింది క్లాత్. మన బడ్జెట్లేనండి, ఎక్కువ బడ్జెట్ అయితే కాదు. కింద లంగా క్లాత్ అయితే మీటర్ 100 రూపీస్ అరౌండ్ అలా పడినట్టు ఉంది. దీనికి కాంబినేషన్ ఇది brick colour and green combination బాగుంది కదా. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇదండి, lehanga and crop top. Next one వచ్చేసి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది కూడా సూపర్ ఎవర్ గ్రీన్ అస్సలు. ఇదైతే మేము శారీ మీషోలో తీసుకున్నాము. ఇది కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం స్టిచ్ చేశాను. ఇదైతే శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాము. మెటీరియల్ అంతా కస్టమరే ఇచ్చారండి, నేను డిజైన్ చేసి ఇచ్చాను అంతే. ఇదిగోండి ఈ విధంగా white and pink organza cloth అండి. దీని మీద హార్ట్ షేప్ లీవ్స్ టైప్ వచ్చినవి. దీనికైతే లోపల మేము క్రేప్ లైనింగే యూస్ చేసామండి. క్రేప్ లైనింగ్ యూస్ చేసాము. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ ఇది కూడా చూసారా. లెహంగా వచ్చేసి ఇదండి. ఇది పైన టాప్ కూడా వైటే స్టిచ్ చేసాము, కింద క్లాతే. దీనికి చున్నీ డిజైన్ చేసామండి విడిగా. మేము విడిగా నార్మల్ చున్నీ తీసుకుని దానికి నెట్ క్లాత్ తీసుకుని ఫ్రిల్స్ పెట్టాం. చున్నీ కూడా చూపిస్తాను. అదే క్లాత్ హ్యాండ్స్కి స్టిచ్ చేశాను ఈ విధంగా చూడండి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాను. Boat neck, front boat neck పెట్టాను. బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న ఓపెన్ పెట్టాను. ఓపెన్ పెట్టి చిన్నది డ్రాప్స్ పెట్టాను, డ్రాప్ లాగా ఏంటిది చిన్న నెక్ రౌండ్ పెట్టానండి. పింక్ పైపింగ్ వేసాను దానికి, వైట్ అండ్ పింక్ కాంబినేషన్. దీనికి చున్నీ అయితే సపరేట్గా డిజైన్ చేసామండి. చున్నీని విడిగా నార్మల్గా మేము షిఫాన్ చున్నీ తీసుకున్నాము, పింక్ కలర్ షిఫాన్ చున్నీ తీసుకుని దానికి విడిగా నెట్ తీసుకున్నామండి. నెట్ తీసుకుని ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసాం దీనికి.
చూసారా, ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చాయి నెట్కి. ఇది నెట్ మీద చిన్న సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, ఈ విధంగా చెక్స్ లాగా చూడండి. పింక్ అండి. ఇది మోడల్ అయితే చాలా బాగుంది. ఈ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం స్టిచ్ చేసామండి. ఇది కస్టమర్స్ ఎలా డిజైన్ చేయమని అడిగారు. పైన టాప్ వచ్చేసి ఇలాగా ఇదండి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఈ వైట్ మీద ఈ పింక్ ఇలా చున్నీ పడేసరికి అవుట్లుక్ చాలా బాగా అనిపించింది. చూసారా టోటల్ అవుట్పుట్ అనేది వైట్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఆర్గంజా క్లాత్ అండి. శారీ కూడా తక్కువ కాస్టే, మీషోలో తీసుకున్నాం. శారీ వచ్చేసి విడిగా అయితే మెటీరియల్ అంతా విడిగా తీసుకున్నాం. ఇది ఫైనల్ అవుట్పుట్ అండి. ప్రజెంట్ ట్రెండింగ్ అవుట్పుట్ అండి ఇది. అసలు చాలా బాగుంటుంది. గ్రీన్, పిస్తా గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మేము అనుకున్న అవుట్పుట్ కరెక్ట్గా వచ్చింది దీనికి, చాలా బాగా వచ్చిందండి అవుట్పుట్ అయితే. ఇది లెహంగా వచ్చేసి చూసారా, నేను దీని పిక్ కూడా నేను సైడ్లో యాడ్ చేస్తానండి. ఇవి హ్యాంగింగ్స్ బ్లౌజ్ క్లాత్లో వేసాను. వెల్వెట్ క్లాత్ తీసుకున్నాం పై టాప్లోది హ్యాంగింగ్స్ వేసాను లెహంగాకి. అంటే ఏదో షోగా వేసాంలేండి, ఇది జస్ట్ ఫ్రంట్ ఫ్రిల్స్ పెట్టి నార్మల్గా అయితే క్లిప్ పెట్టేసాము. ఇదైతే అవుట్పుట్ అండి ఇది. ఈ కింద కూడా ఇది చూసారా, ఇక్కడ కట్స్ ఇచ్చానండి. కట్స్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ నెట్ క్లాత్ ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చాయి. నెట్ మెరూన్ తీసుకున్నాం మేము. ఈ నెట్ క్లాత్ పై టాప్ కూడా తీసుకున్నాము. చూసారా, ఫుల్ శారీ అండి ఇది, ఫుల్ వస్తుంది. గేర్ అయితే ఫుల్ ఉంది. అసలు అవుట్పుట్ అయితే అదిరిపోయిందండి. అసలు నేను ఇప్పుడు దాకా చూపించిన డ్రెస్సులన్నీ ఒకటి అయితే ఇది అసలు సూపర్ డూపర్ అండి. అసలు చాలా బాగుంది అవుట్లుక్ అయితే. వేసుకుంటే నేను రెఫరెన్స్ పిక్ జస్ట్ నేను కుట్టిన తర్వాత అవుట్లుక్ పిక్ రెండు నేను యాడ్ చేస్తాను సైడ్లో చూడండి. కరెక్ట్గా వచ్చిందా లేదా అవుట్పుట్ అన్నది మీరు ఒకసారి చూసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఫుల్ సర్కిల్ వచ్చింది కదా. ఫైనల్ అవుట్పుట్ ఇదండి. దీనిపైన టాప్ వచ్చేసి ఇది అసలు సూపర్ ఆసమ్ అండి. అసలు పైన టాప్ వచ్చి మేము కాలర్ నెక్ హై నెక్ పెట్టాము. హై నెక్ పెట్టి నెక్ దగ్గర థ్రెడ్స్ ఇచ్చా, నెక్ దగ్గర మంచి మోడల్ డిజైన్ చేసాము. ఇది మేము ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో పిక్ చూసి కస్టమర్స్ రిఫర్ చేశారు మాకు ఈ విధంగా డిజైన్ చేయండి అని. మెటీరియల్ అంతా కూడా వాళ్ళే తెచ్చారు. అవుట్పుట్ అయితే చాలా బాగుందండి అసలు. చూసారా, ప్రజెంట్ ట్రెండీ డిజైన్ అండి, అసలు ట్రెండింగ్. అసలు మీకు ఇలా చూడడం కన్నా పిక్ చూస్తే దీని అవుట్పుట్ బాగా అర్థమవుతుంది. నెక్ దగ్గర ఈ విధంగా థ్రెడ్స్ వచ్చాయి కదా చూడండి ఫ్రెండ్స్. ఇది హై నెక్. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్ కప్ స్లీవ్స్ పెట్టానండి షార్ట్గా. బ్యాక్ సైడ్ వచ్చేసి డైమండ్ షేప్ ఇచ్చేసాను. చూసారా, డైమండ్ షేప్ వచ్చింది.
డైమండ్ షేప్ ఇచ్చేసి బ్యాక్ సైడ్ నార్మల్గా ఓపెన్ పెట్టేశాను నేను, చూసారా డైమండ్ షేప్. అవుట్పుట్ అయితే అదిరిపోయింది కదండి అసలు, చాలా బాగుందంటే చాలా బాగుంది. నేను ఈ డిజైన్ ఫస్ట్ టైం స్టిచ్ చేశాను, అయినా కూడా అవుట్పుట్ చాలా బాగా వచ్చిందండి అసలు, సూపర్ ఉంది అసలు. ఇప్పుడు చూపించిన లెహంగా సెట్స్ అన్నీ కూడా మీకు ఎలా అనిపించినాయి, వీటిలన్నింటిలో కూడా మీకు ఏది బాగా నచ్చింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching, bye friends. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Bye friends.